Hi, welcome to our KR videos. Welcome back farmers. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి ఏలూరు డిస్టిక్లోని టి నరసాపురం మండలం రాజుపూతపల్లి గ్రామానికి చెందినటువంటి రాజుగారి యొక్క ఫామ్ దగ్గరికి వెళ్తున్నాము. ఎండలు అనేది విపరీతంగా ఉన్నా కూడా చాలా కష్టపడి ఈ వీడియో అనేది మీకోసం అందిస్తున్నాము. ఫామ్ దగ్గరికి వెళ్తున్నటువంటి దారిలో చాలా అంటే చాలా ఇక్కడ మొత్తం ఎక్కువగా వచ్చేసి పామాయిల్ తోటలు అనేది ఉంది. అదేవిధంగా చాలా గ్రీనరీగా చాలా పీస్ఫుల్గా ఉన్నటువంటి ప్లేసెస్ అనేది కనిపిస్తుంది. షెడ్ల దగ్గరికి అయితే వచ్చేసాము మనము. ఈ షెడ్లు అనేది చాలా పీస్ఫుల్గా ఉన్నటువంటి ప్రాంతంలో కన్స్ట్రక్షన్ అనేది చేసుకున్నారు. షెడ్ సరౌండింగ్స్ చూసినట్లయితే ఎత్తైనటువంటి కొండలు, అదేవిధంగా చుట్టూ పచ్చని వాతావరణం అనేది ఉంది. అదేవిధంగా షెడ్ చుట్టూ అనేది షెడ్ సరౌండింగ్స్ అనేది మంచి పీస్ఫుల్గా ఉన్నటువంటి చెట్లు అనేది ఉంది. ఈ యొక్క 10 కిలోమీటర్స్ వరకు నేను చూసినట్ల వరకు అయితే కోలపారాలు అనేది లేదు. ఓన్లీ ఈ యొక్క షెడ్ మాత్రమే కనిపిస్తుంది మనకు. కాబట్టి వైరల్ డిసీజ్ రావడానికి కూడా చాలా తక్కువ ఛాన్సెస్. అదేవిధంగా షెడ్లను కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత అమౌంట్ అనేది ఖర్చు అయింది, వీళ్ళు చేసుకుంటున్నటువంటి మేనేజ్మెంట్, ఈ యొక్క షెడ్ వివరాలను పూర్తిగా కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను farmers. Okay, let's go to our videos. ఈ రెండు షెడ్లు చూసినట్టయితే 8000 SFT ఉన్నటువంటి షెడ్స్. ఒక్కొక్క షెడ్ వచ్చేసి 4000 4000 SFT అన్నట్టు. టోటల్గా దీంట్లో 7500 బర్డ్స్ వరకు వీళ్ళు పెంచుతున్నారు. ప్రస్తుతం అయితే సిపి కంపెనీతో ఇంటిగ్రేటెడ్ అయి ఉన్నారు. ప్రతి బ్యాచ్ అనేది సక్సెస్లోనే ఉన్నది వీళ్ళ బ్యాచ్ వచ్చేసి. ఈ యొక్క షెడ్ సరౌండింగ్స్ చూసినట్లయితే చాలా పీస్ఫుల్గా ఉన్నటువంటి ప్లేస్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ యొక్క చుట్టూ వాతావరణం చూసినట్లయితే ఆ చెట్లు అనేది ఎలా ఉందంటే షెడ్ సరౌండింగ్స్ మొత్తం చెట్లు అనేది నాటారు. దాని పైకి ఒక తీగ మాదిరిగా ఉన్నటువంటి చెట్లు అనేది వాళ్ళు చేసుకున్నారు. ఈ షెడ్ లోపలికి వెళ్ళినట్లయితే ఎంత నీట్గా ఫెమిగేషన్ చేసుకున్నారంటే ఆల్రెడీ ఈ యొక్క బర్డ్స్ వచ్చేసి ఆల్రెడీ బ్యాచ్ వెళ్ళిపోయి 7 డేస్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక 10 డేస్లో అనేది బ్యాచ్ అనేది రావాల్సి ఉందంట. ఈ 10 డేస్ బ్యాచ్ వచ్చే ముందు వీళ్ళు ఫెమిగేషన్ అనేది చేసుకున్నారు. అదేవిధంగా ఈ షెడ్ అనేది టోటల్గా వాసాలతోని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ రెండు షెడ్లను కన్స్ట్రక్షన్ చేయడానికి వారికి అయినటువంటి ఖర్చు వచ్చేసి 25 లక్షలు అనేది చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఫార్మర్ వచ్చేసి పీజీ చేసేసి తను డిస్కంటిన్యూ చేయడానికి కారణాలు ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో అనేది కంప్లీట్గా తెలుసుకున్నాము ఫార్మర్స్. ఇదంతా బ్రూడింగ్ ఏరియా. ఈ బ్రూడింగ్ ఏరియా అనేది ఎంత నీట్గా ఫెమిగేషన్ అనేది చేసుకున్నారో ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే ఎలాంటి బూజు లాంటిది లేకుండా నీట్గా ఫెమిగేషన్ అనేది చేసుకున్నారు. ప్రజెంట్ ఎక్కడ చూసినా వైరల్ డిసీజ్ ఉంది కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫార్మర్స్ వేస్తున్నామంటే ఏదో వేస్తున్నామన్నట్టు కాకుండా కంపల్సరీగా ఫెమిగేషన్ అనేది చాలా నీట్గా చేసుకోవాలి. మన బర్డ్స్ గ్రోత్ అనేది చేసేటువంటి ఫెమిగేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే బర్డ్స్ రిజల్ట్ అనేది ఫెమిగేషన్ మీద డిపెండ్ అయి అనేది ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా నీట్గా ఫెమిగేషన్ అనేది చేసుకొని తర్వాత చిక్స్ అనేది ప్లేస్మెంట్ చేసుకోవడం వల్ల చాలా లాభాలు అనేది ఉంటాయి. ఒకసారి బయట సరౌండింగ్స్ అంతా మీకు కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను ఫార్మర్స్. ఈ రెండు షెడ్లు చూసినట్టయితే ఎంత పీస్ఫుల్గా ఉన్నాయంటే చూడండి. ఈ యొక్క అంటే లోపల ఎలాంటి ఎండలు అనేది ఎండ తీవ్రత అనేది పడకుండా పైన చెట్లను కూడా వీళ్ళు పెంచారు. అదేవిధంగా ఈ రెండు షెడ్లకు వచ్చేటువంటి వాటర్ అనేది ఇక్కడ ఉన్నటువంటి ట్యాంక్, ఈ ట్యాంక్ వచ్చేసి 5000 లీటర్ ఉన్నటువంటి ట్యాంకు ఒక పిల్లర్స్ని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఫార్మరు బ్యాచ్ వెళ్ళిపోగానే ఎక్విప్మెంట్స్ అనేది నీట్గా క్లీన్ చేసేసి ఒక టార్పాలిన్ వేసేసి ఈ సన్షైన్ అనేది ఆరబెడుతున్నారు. ఈ విధంగా ఆరబెట్టడం వల్ల ప్రీవియస్ బ్యాచ్కి ఉన్నటువంటి వైరస్ అనేది మళ్ళీ వచ్చేటువంటి ఫ్రెష్ బ్యాచ్కి అటాక్ కాకుండా ఉంటుంది. కాబట్టి దీనివల్ల లాస్ట్ బ్యాచ్కి ఏమన్నా సిఆర్డి కానీ అదర్ వైరల్ డిసీజ్ ఏమన్నా కూడా నెక్స్ట్ బ్యాచ్కి అనేది కంప్లీట్గా అది రాకుండా మనం నివారించవచ్చు ఈ విధంగా ఎండబెట్టడం వల్ల. నెక్స్ట్ చిక్స్ వచ్చిన తర్వాత కూడా మనం షూట్ చేసాము. ఇది వచ్చేసి బ్రూడింగ్. ఈ బ్రూడింగ్ మేనేజ్మెంట్ చూసినట్లయితే ఎంత నీట్గా ఉందో ఒకసారి చూడొచ్చు. అంటే వీళ్ళు పెట్టేది రౌండ్ బ్రూడింగ్. ఈ రౌండ్ బ్రూడింగ్లో 1000 చిక్స్కి ఒక రౌండ్ బ్రూడింగ్ అనేది చేస్తున్నారు. దీంట్లో చిక్స్, చిక్ డ్రింకర్స్, అదేవిధంగా చిక్ ఫీడర్స్ అనేది ఎంత నీట్గా అరేంజ్ చేసుకున్నారో మనం చూసినట్లయితే అర్థమవుతుంది. అదేవిధంగా వచ్చేసి ఈ యొక్క బ్రూడింగ్ అనేది గ్యాస్ బ్రూడింగ్ అనేది వీళ్ళు చేస్తున్నారు. ఈ విధంగా మనం బ్రూడింగ్ చేసుకుంటే బర్డ్స్ కూడా అంత డెవలప్మెంట్ అయిపోయి మనకు రిజల్ట్ అనేది కూడా బాగా ఉంటుంది. మనం పంపించేటువంటి మెడిసిన్స్ ఇవి కాల్షియం మెడిసిన్స్, అదేవిధంగా వ్యామిగ్రో, విరోసిడ్, నెక్స్ట్ ఈజీకాలు, విరోసిడ్, కినోటాక్స్ అనేది వాడుతున్నారు.
ఈ యొక్క కాల్షియం మెడిసిన్ అనేది 200 ml 1000 birds అంటే ఎవ్రీ బ్యాచ్కి వచ్చేసి ఫస్ట్ వీక్లో 3 డేస్, అదేవిధంగా సెకండ్ వీక్లో 3 డేస్ అనేది ఈ కాల్షియం మెడిసిన్స్ అనేది ఇవ్వడం వల్ల ఈ యొక్క బర్డ్స్ అనేది ఎక్కువగా లెగ్ వీక్స్ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ విధంగా మెడికేషన్ యూజ్ చేస్తూ ఉండడం వల్ల తనకు మంచి రిజల్ట్ అనేది వచ్చేసింది. ఈ డిస్ప్లేలో కనిపించేటువంటి చిక్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 16 డేస్ ఉన్నటువంటి చిక్స్. ఈ చిక్స్కి
చుట్టుపక్కల ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆ వైరస్ కూడా ఈ యొక్క బర్డ్స్ పైన పడకుండా ఉండడానికి వీళ్ళు ఎవ్రీ డే అంటే చిక్స్ వచ్చిన 6 డే రోజు నుంచి డైలీ వీళ్ళు విరోసిడ్ అనేది కంటిన్యూస్గా చిక్స్ పైన అనేది స్ప్రే చేస్తున్నారు. ఈ విధంగా మనం మెడికేషన్స్ అనేది యూజ్ చేసిన తర్వాత
ఫస్ట్ వీక్ నుంచి లిఫ్టింగ్ వరకు డైలీ 2 టైమ్స్ అనేది వీళ్ళు వైరస్ అనేది స్ప్రే చేస్తుంటారు. అదేవిధంగా లిట్టర్ రాకింగ్ చూసుకున్నట్లయితే morning evening daily 2 times అనేది వీళ్ళు లిట్టర్ రాకింగ్ అనేది చేస్తుంటారు. ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల బర్డ్స్ రిజల్ట్ అనేది చాలా బాగుంది. అంటే మనం పంపించినటువంటి మెడిసిన్స్ అనేది ఈ విధంగా యూజ్ చేసిన తర్వాత మేనేజ్మెంట్ బాగుండడం వల్ల వీరికి ప్రతి బ్యాచ్ అనేది సక్సెస్లో ఉంది. ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి బర్డ్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 42 డేస్ ఉన్నటువంటి బర్డ్స్. ఈ బర్డ్స్ యావరేజ్ వెయిట్ వచ్చేసి 2.9 అనేది వచ్చేసింది. ఆల్రెడీ లిఫ్టింగ్ అయింది. వీటి యొక్క జీసీ డీటెయిల్స్ అనేది అంటే ఎఫ్సిఆర్ అనేది కొంచెం వీళ్ళు లిఫ్టింగ్ అనేది లేట్ పెట్టడం వల్ల 1.65 వచ్చిందని ఫార్మర్ చెప్పారు. ఈ యొక్క డీటెయిల్స్ జీసీ డీటెయిల్స్ సహా మీకు నెక్స్ట్ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తాను ఫార్మర్స్. అంటే రిజల్ట్ అనేది ఒక బ్యాచ్ కదా, ఎవ్రీ బ్యాచ్ అనేది ఈ విధంగానే రిజల్ట్ అనేది వీళ్ళు తీస్తున్నారు. సో ఈ యొక్క డీటెయిల్స్ కూడా మీకు ఫార్మర్ ద్వారా కంప్లీట్ డీటెయిల్స్ అనేది.
పంతగాని రూని గారు, ఇప్పుడు మన యొక్క షెడ్లు వచ్చేసి విడ్త్ ఇట్లా విడ్త్ చూసినట్టయితే ఎంత ఉంటుంది, నెక్స్ట్ వెడల్పు ఎంత ఉంటుంది?
24 అండి విడ్త్. తర్వాత వెడల్పు వచ్చేసేపటికి 180.
180. సో 180 వచ్చేసి పొడవు, నెక్స్ట్ అదేవిధంగా 24 అనేది వెడల్పు ఉన్నటువంటి షెడ్లు అనేది రెండు షెడ్లు అనేది తన యొక్క సొంత భూమిలో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
అవునండి.
ఈ రెండు షెడ్లను అంటే మీ దాదాపు 8,600 స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి షెడ్లను కన్స్ట్రక్షన్ చేయడానికి మీకు ఎంత అమౌంట్ అనేది ఖర్చు అయింది?
25 lakhs అండి.
25 lakhs. 25 lakhs పెట్టి మీరు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మీరు సంవత్సరానికి అంటే ఇయర్కి ఎన్ని బ్యాచ్లు తీస్తున్నారు బ్రదర్?
ఇయర్‌కొచ్చి మేము 6 అండి. 7 అయితాయండి. కాకపోతే మధ్యలో ఒక బ్యాచ్ స్టాప్ చేసాము.
ఓకే ఓకే, ఒక సంవత్సరం తీశారు, సంవత్సరంలో 6 బ్యాచెస్ అనేది కంప్లీట్గా చేసేసారు.
6 ఇప్పుడు పడినాయండి బ్యాచెస్. అవునండి.
ఓకే అండి. ఈ 6 బ్యాచెస్లో మీరు వాడుతున్నటువంటి మెడికేషన్ అదేవిధంగా మేనేజ్మెంట్ ఎన్ని బ్యాచ్, ప్రతి బ్యాచ్కి వచ్చేసి ఫస్ట్ ఎంత అమౌంట్ అనేది వచ్చేస్తుంది?
ఫస్ట్ బ్యాచ్ 2 lakhs వచ్చాయండి.
2 lakhs,
అవునండి. సెకండ్ బ్యాచ్ కూడా అట్లే వచ్చింది. థర్డ్ బ్యాచ్ 1,80,000.
1,80,000.
ఆ!
ఈ మొత్తం వాళ్ళు ఇచ్చేటువంటి 7,500 బర్డ్స్ ఎన్ని బర్డ్స్ అనేది బ్రదర్ వచ్చేది?
మాకు 7,000 ఇస్తారండి.
7,000 అన్న, 7,000 ఇస్తున్నారు.
ఆ! 7,000 ఇస్తారు.
7,000 ఇచ్చేటువంటి బర్డ్స్లో దాదాపుగా ఒక 2 లక్షల రూపాయలు అనేది మనకు ప్రతి బ్యాచ్ మీద వస్తుంది.
ఆ!
సో దానికి ఖర్చు పోని మీకు ఎంత మిగులుతుంది బ్రదర్?
వస్తుందండి. ఖర్చు పోను మాకు ఖర్చు 50,000 పోయిద్దండి.
ఓకే, 50,000.
ఆ! మొత్తం.
ఎందుకంటే వర్కర్స్ కానీ నెక్స్ట్ మేనేజ్మెంట్ కానీ మెయింటెనెన్స్ కానీ మొత్తం ఒక 50,000 పోగా రిమైనింగ్ మొత్తం మనకు ఇన్వెస్ట్మెంట్ అది మిగిలిన బడ్జెట్ కిందకి వచ్చేస్తుంది.
ఆ! మొత్తం అన్నిటికండి. మిగులుతది. అవునండి.
ఓకే బ్రదర్, ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి 7 బ్యాచెస్ తీశారు. ఈ 7 బ్యాచెస్లో కంపెనీతో ఇంటిగ్రేటెడ్ అయిందా లేకపోతే ఎప్పుడైనా మీరు ఓన్ అయ్యాను?
ఆ! ఆ! కంపెనీయేనండి. CP company అండి.
company సిపి కంపెనీతో ఇంటిగ్రేటెడ్ అయిపోయి తీసుకుంటున్నారు. మీరు వాడేటువంటి మెడికేషన్ గురించి వివరాలు, ఏ మెడికేషన్స్ వాడతారు బ్రదర్? ఫస్ట్ మనకు తెలియనప్పుడు వచ్చేసి ఏంటంటే బ్రోటాన్ కానీ కాల్కోప్లెక్స్ కానీ నార్మల్గా గ్రోవిఫ్లెక్స్ లాంటి మెడిసిన్స్ అనేది ఈ విర్బాక్ కంపెనీకి రిలేటెడ్ మెడిసిన్స్ అనేది యూజ్ చేశారు.
ఆ! తెలియనప్పుడే అండి. ఆ! ఇవి వాడామండి. అవునండి.
సో ఎప్పుడైతే మన KR FARM రిలేటెడ్గా మన KR FARM పరిచయం అయినప్పటి నుంచి వాడినటువంటి మెడిసిన్స్ వ్యామిగ్రో అండ్ అదేవిధంగా వీరోసీడ్, కెనోటాక్స్ అనేది వాడిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
కినోటాక్స్.
మీ యొక్క జెన్యున్ ఫీడ్బ్యాక్ అనేది మీ మాటల ద్వారా చెప్పండి బ్రదర్.
వామిగ్రో వాడితే అండి చిక్కు చాలా బావుందండి.
వాయిస్ లెవెల్లో బ్రదర్.
చిక్కు అప్పుడు కాడ నుంచి వాడామండి సెకండ్ డే కాడ నుంచి. చాలా బావుంది. కాకపోతే అప్ అండ్ డౌన్ అనేది లేదు మాకు. మోర్టాలిటీ పర్సెంటేజ్ వచ్చి చాలా అంటే చాలా తగ్గిందండి.
ఓకే.
తర్వాత లిటర్ కండిషన్ కూడా మంచిగానే ఉంది కింద. తర్వాత ఏంటంటే వామిగ్రో వాడాక బర్డ్ అనేది బాగా ఫీడింగ్ టేక్, వాటర్ టేక్ బాగా తీసుకుంటుందండి.
ఓకే
చాలా బావుందండి.
ఓకే.
హ్మ్.
మీరు చిన్నపిల్లలప్పటి నుంచి రెండో రోజు నుంచి ఆరో రోజు వరకు మనము ఇచ్చిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వాడక ముందుకు చిక్స్ అనేది ఎలా ఉంది, వాడిన తర్వాత చిక్స్ అనేది మనకు వేరియేషన్ అనేది ఏ విధంగా కనిపిస్తుంది?
ఆ! వాడా. అప్పుడు కొంచెం డల్‌గుండేవండి.
ఇప్పుడేమో కొంచెం హెల్తీగా ఉండటం.
ఓకే. వాడ ముందుకు కొంచెం డల్‌గా అనిపించినాయి.
వాడకముందు మంచిగా అనిపించిందండి.
వాడిన తర్వాత మాత్రము మంచిగా అనిపించింది. సో, మనకు బర్డ్స్ అనేది ఒక యూనిఫామ్‌లో కనిపించాయి బ్రదర్ చిక్స్ అనేది?
కనిపించాయండి.
ఓకే. మీరు చిక్స్ అనేది కూడా యూనిఫామ్‌లో ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా ఫినిషర్ వాడిన తర్వాత మనకు బర్డ్స్‌లో రిజల్ట్ ఏ విధంగా కనిపించింది?
అప్పుడు వరకు బాడీ వామిగ్రో క్రితం అండి వెయిట్ వేసాము.
హ్మ్. హ్మ్.
దానికి అప్పుడు పోసినప్పటికి బాగా 300 పెరిగిందండి. 300 కాడ నుంచి 500 అట్లా పెరిగిందండి. బాగా వచ్చిందండి. 40 డేస్లో 2.2 ప్లస్ వచ్చిందండి.
ఓకే. ఓకే. 40 డేస్‌లో 2.2 ప్లస్ అట్లా వచ్చింది.
వచ్చిందండి.
ఓకే. బర్డ్స్ మాత్రం మంచిగా మీకు షైన్‌గా. హ్మ్.
గురకేం లేదండి.
హ్మ్.
మంచి షైనింగ్గా ఉన్నాయి. అందరు కూడా చాలా బాగున్నాయి అన్నారు.
ఓకే.
బాగున్నాయండి. మాకు చూడడానికి కూడా చాలా బాగున్నాయండి.
హ్మ్.
బాగున్నాయి. తర్వాత కంపెనీలు కూడా చూసి బాగున్నాయి బాబు, చాలా బాగున్నాయి బ్యాచ్ అని చెప్పారండి.
హ్మ్.
ఎలాంటి డిసీజులు లేవు, గురక లేదు, ఎక్కడ చూసినా గురక ఉంది, మీ ఫామ్ కాడ లేదు, మంచిగానే ఉందన్నారండి.
మీ హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
అంటే సూపర్వైజరు, మీ మేనేజరు వాళ్ళ కంపెనీ ఇంటిగ్రేటెడ్ వాళ్ళు వచ్చేసి బర్డ్స్ చూసేసరికి కొంచెం వేరియేషన్ కనిపించేసరికి బాగున్నాయని చెప్పారు.
అవునండి. బాగున్నాయండి.
చాలా బాగున్నాయని చెప్పారు.
ఈవినింగ్ సెక్షన్లో నైట్ టైం ఇచ్చేవాళ్ళము.
ఓకే.
అంటే 1000 లీటర్లు ఇంకా 1400 ml అట్లా కలిపేసి, అంటే 1000కి 200 ml అట్లా కలిపేసి వాటర్లో ఎన్ని వేలు అయితే అన్ని వేలు అట్లా లెక్కేసుకుని ఇచ్చేవాళ్ళండి.
హ్మ్. ఓకే. ఓకే. అంటే 1000 బర్డ్స్‌కి 200 ప్రకారం ఈ వామిగ్రో కలిపి ఇచ్చిన తర్వాత మనకు మీకు వాడముందుకు మోషన్స్ అనేది దాంట్లో చూసినట్లయితే loose motions, feed motions అనేది ఉన్నాయా?
loose motion
లేకపోతే ఈ వాడిన తర్వాత ఏమన్నా మోషన్‌లో మీరు డిఫరెంట్ ఏమన్నా కనిపించిందా బ్రదర్?
అప్పుడు వామిగ్రో వాడే క్రితం బ్లడ్ మోషన్ అనేది ప్రతి బ్యాచ్కి కామన్గా ఉండేదండి మాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా మళ్ళీ పాలు, అరటికాయ, Amul powder, milk Powder ఉంటుంది కదండి, అవి వాడేవాళ్ళం.
హ్మ్. okay. ఓకే.
వామిగ్రో వాడాక మంచిగా వస్తుందండి.
హ్మ్. అంటే రుణి గారు ఏం చెప్తున్నారంటే వామిగ్రో వాడముందుకు ఏందంటే కంటామినేటెడ్ వాటర్ తాగినప్పుడు గానీ, ఏమన్నా దీంట్లో వచ్చేసి స్మెల్ ఫామ్ అయినప్పుడు గానీ, మనకు పేగులలో వచ్చేసి ఫుండు ఫామ్ అయినప్పుడు గానీ ఫీడ్ డ్రాపింగ్ అనేది అవుతుంటా ఉంటది. కాబట్టి మేనేజ్మెంట్ లోపం వల్ల ఫీడ్ డ్రాప్ అవుతున్నప్పుడు ఏందంటే బయట వాళ్ళ సలహాలతోని ఈ యొక్క అరటికాయలు గానీ, లేకపోతే అదర్ వేరే మెడిసిన్స్ అనేది వాడేవాడు. ఎక్కువగా బ్లడ్ మోషన్ అనేది వచ్చేదంటున్నారు. ఈ వామిగ్రో వాడిన తర్వాత ఏ విధంగా అంటే ఎలాంటి మోషన్ ప్రాబ్లమ్ గానీ, నెక్స్ట్ లిటర్ కండిషన్ అనేది బాగా ఉన్నది.
అవునండి.
నెక్స్ట్ ఎలాంటి ఫీడ్ మోషన్ అనేది రాలేదనేది చెప్తున్నారు.
చిన్నప్పటి నుంచి అండి చిన్నగా ఉండేవండి బాగా.
హ్మ్. హ్మ్.
అంటే ఒక చిన్నవి పెద్దవి అట్లా వేరియేషన్ ఉండే.
ఓకే. ఓకే.
ఇవి వాడిన కాడ నుంచి ఏంటంటే చక్కగా ఒక యూనిఫామ్లో ఒకే సైజులో ఉండేవన్నీ.
హ్మ్.
వామిగ్రో వాడే క్రితమేమో అప్ అండ్ డౌన్ వచ్చేసి బాగా ఇబ్బంది పడాలం. ఏది పడితే అది లివర్ టానిక్ అవి ఇవ్వడం, ఇంకా సూపర్వైజర్ సజెషన్ అట్లా తీసుకోవడం చేసాం.
హ్మ్. హ్మ్.
ఈ బ్యాచ్ ఏంటంటే అండి, వామిగ్రో వాడాక అప్ అండ్ డౌన్స్ అనేవి లేవు, గురక కూడా లేదండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫీడ్ డ్రాప్ అవ్వడం, తర్వాత బ్లడ్ మోషన్ అవ్వడం ఏం లేదండి.
ఓకే.
ఎఫ్సిఆర్ కూడా మంచిగానే ఉందండి.
ఓకే అండి. హ్మ్.
మంచిగానే ఉంది. మోర్టాలిటీ పర్సంటేజ్ చాలా అంటే చాలా తగ్గిందండి మాకు.
చాలా తగ్గింది. ఓకే అండి.
అప్పుడు అంతకుముందు చాలా వచ్చేదండి మోర్టాలిటీ.
హ్మ్.
ఇప్పుడు చాలా అంటే చాలా తగ్గిందండి.
హ్మ్.
గురక అంటూ ఏం లేదండి. మెయిన్ గురకుంటే <laughs> అమౌంట్ తక్కువ వస్తుంది కండి.
అవును. అవును. గురక ఉండడం వల్ల.
గురక ఏం లేదండి.
హ్మ్.
గురకుంటే లిఫ్టింగ్ అనేది కొంచెం డిలే అవుతా.